karthikapournami సందర్భంగా సముద్ర స్నానాలకు భక్తులు పోటెత్తారు. ఒంగోలు సమీపంలోని kothapatnam సముద్ర తీర ప్రాంతంలో సముద్ర స్నానాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. తెల్లవారుజాము నుంచే వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి పవిత్ర స్నానం చేస్తున్నారు. సముద్ర స్నానం అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు.
అందరూ అందరూ పట్టుకోండి దీపాలు.
ఆహ్, karthikapournami చాలా విశేషమైనది. ఈ karthikapournami రోజు పొద్దున్నే సముద్ర స్నానం చేసి, సముద్ర దగ్గర సైకత లింగంతో శివుణ్ణి శివలింగం చేసి ఆరాధించి దీపారాధన చేయటం చాలా విశేషమన్నారు. సో సముద్ర స్నానము ఎ- ఎ- అంటే ఎప్పుడంటే అప్పుడు కాకుండా ఇలాంటి పర్వదినాల్లో karthikapournami రోజు సముద్ర స్నానం వల్ల చాలా మంచిది అని మా స్నేహితులతో అందరితో కలిసి ఈరోజు సముద్ర స్నానానికి ఇక్కడికి వచ్చాము.
సుమిత్రాదేవి అండి. నేను ఇక్కడ ఒంగోలు గవర్నమెంట్ నర్సింగ్ కాలేజ్లో ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. Basically actually I'm native from Kadapa. మాకు అక్కడ సముద్ర తీరం అనేది లేదు. సో ఈ karthikapournami రోజు మేము ఇక్కడ ఉండడము మరియు మ్, సముద్ర స్నానం చేయడం అనేది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. నేను మా కాలేజ్లో ఉన్నటువంటి కొంతమంది లెక్చరర్స్తో కలిసి వచ్చాము. ఇక్కడ చాలా సైకతలింగం అనేది నేను ఫస్ట్ టైం ఇలా రావడం కార్తీక పౌర్ణమికి సముద్ర స్నానానికి. ఇక్కడ చాలామంది సైకతలింగం చేసే చూసాము. మేము కూడా ఇదంతా ముందే తెలుసుకొని ప్రిపేర్డ్గా వచ్చాము. సైకతలింగం నేను కూడా చేయడం జరిగింది. సర్వేజన సుఖినోభవంతు అని ధ్యానం చేశాను. నేను సైకతలింగం చేసిన వెంటనే సముద్రుడు తనలో కలిపేసుకున్నాడు లింగాన్ని. దాంతోపాటు మేము అర్పించినటువంటి పసుపు, కుంకుమ, పువ్వులు, పండ్లు అన్నీ ఆయనలోకి తీసుకున్నాడు. మేము చాలా సంతోషపడ్డాము. ఈ karthikapournami రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే సంవత్సరం అంతా మహాశివుడి పాదాల దగ్గర మనము దీపాలు వెలిగించినంత భాగ్యం కలుగుతుందని విన్నాము. సో మేము కూడా అలాగే చేసాము. మరియు సముద్రుడిలో శ్రీ మహావిష్ణువు వెలిసి ఉంటాడు karthikapournami రోజు, అందరి దేవతలు వెలిసి ఉంటారనేది, నీళ్లు కూడా వెచ్చగా ఉంటాయని విన్నాం. నేను నిజంగా అది ఈరోజు ఎక్స్పీరియన్స్ అయ్యాను. ఇందాక చాలా హెవీ రెయిన్ వచ్చింది. సో పైనుండి మాకు వరుణదేవుడు ప- ఆ, కరుణిస్తున్నాడు. చాలా హెవీ రెయిన్లో తడుస్తున్నాము. ప్లస్ కింద పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి, కానీ అసలు చలి అనేదే లేదు. సో ఈ మరియు ఇక్కడ చాలామంది మీరు గమనించి గమనిస్తుంటారు, అయ్యప్ప స్వాములు అందరూ వచ్చి ఉన్నారు భక్తులు. వాళ్ళందరికీ కూడా వాళ్ళు మాల వేసుకున్నటువంటి ఈ తరుణంలో ఇలాంటి karthikapournami సీజన్లో వాళ్ళు సముద్ర స్నానం చేయగలగడం అనేది వాళ్ళ అదృష్టము. సో ఇంత దూరము ఈ రోజు నేను ఇక్కడికి వచ్చి సముద్ర స్నానం చేయడానికి భాగ్యం కల్పించినటువంటి ఆ భగవంతుడికి ఆరోగ్యంగా ఉంచి ఇలా నేను రాగలిగినందుకు చాలా సంతోషపడుతున్నాను.